నాకు ఈ కష్టం వద్దు, నాకు ఈ సిగ్గు వద్దు, ఈ యొక్క సిలువ వద్దు, ఈ శ్రమ వద్దు అంటే మనం యేసుప్రభు యొక్క సేవను చేయలేము, యేసుప్రభు యొక్క సేవను విస్తరింప చేయలేము. ఈ దెబ్బలు నాకు వద్దంటున్నాను, నాకు ఈ కన్నీరు వద్దంటున్నావు, నాకు సేఫ్టీ కావాలంటున్నావు. నో, నిన్ను పరీక్షిస్తున్నప్పుడు ఆయన మాటకు నువ్వు లోబడాలంతే. అప్పుడు దేవుడు నీకు చేయవలసింది చేస్తాడు. ఈయనేమన్నా నేను వేడుకొనిన ఎడల అంటే నేను ప్రార్థన చేసిన ఎడల. యేసుప్రభు ప్రార్థన చేస్తే తప్పకుండా ఆయన మనవిని తండ్రి వింటాడు. చేయగలను కానీ చేయను అంటున్నాడు. ఇది క్రైస్తవత్వం అంటే. నేను ప్రార్థన చేసుకొని ఈ సిలువను తప్పించుకొనగలను. అదే అంటా నేను, ఇది సన్యాసి ప్రార్థన, ఇది బలం లేని ప్రార్థన, సవాలు లేని ప్రార్థన.